నమస్తే, 100 TV news కి స్వాగతం. సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ శాయంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు 23 మంది లబ్ధిదారులకు 6,84,500 రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజలకు ఆర్థికంగా ఆదుకునేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో చల్లా చక్రపాణి, మారేపల్లి బుజ్జన్న, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుచ్చిరెడ్డి, మార్కండేయ, చిందన్ రవి, వివిధ గ్రామాల పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈరోజు పంపిణీ చేయబోతున్నాం. ఇది సుమారు ప్రతి నెలకు ఒకసారి మనము డిస్ట్రిబ్యూషన్ పెట్టుకుంటున్నామా? నెలకు ఒకసారి, ఒకసారి రెండు సార్లు అవుతుంది. ఈ నెలలో ఇది ఒకటోసారి కదా, మొదటి వారం కనుక త్వరితగతిన సీఎం రిలీఫ్ చెక్కులను ఆరోగ్యశ్రీల మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 లక్షల ఆరోగ్యశ్రీని 10 లక్షలు పెంచాం. ఆరోగ్యశ్రీల కవర్ కానీ ఏదైతే డబ్బులు పెట్టుకొని బిల్లులు మనకిస్తే సీఎం రిలీఫ్ చెక్కులు అంటే 18 నెలల్లో 19 సార్లు మనం ఈరోజు సీఎం రిలీఫ్ చెక్కులను వెంటనే త్వరితగతిన డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి చేసుకోవడం జరుగుతుంది. మన కార్యకర్తలందరూ మీకు ఈ సందర్భంగా పనిచేయడమే, వైద్యం కొరకు కూడా ప్రాధాన్యతనివ్వడమే కాకుండా ఆర్థిక పరమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఉందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.